Adam news కి స్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. భారీ నుంచి అతి భారీ వర్షాలు మూడు రోజులుగా కురుస్తున్న సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం పరిటాల గ్రామం చెరువు కట్ట తెగి నేషనల్ హైవే రోడ్డుపై నీళ్లు ప్రవహిస్తున్నాయి. కంచికచర్ల నుంచి విజయవాడ వచ్చే టూ వీలర్, ఆటోలు, కార్లు నీటి ప్రవాహం ఎక్కువ అవ్వడంతో ఎక్కడ కార్లు అక్కడ ఆగిపోయాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తే నేషనల్ హైవే కింద లో బ్రిడ్జిలో నీటి ప్రవాహం ఎక్కువై మూడు లారీలు నీటిలో మునుగుతూ లారీలో ఉన్న డ్రైవర్లు పైకి ఎక్కి కేకలు వేస్తున్నారు. లో బ్రిడ్జి నందు వెళ్లే చెవిటి కల్లు, గని ఆత్కూరు, కొత్తపేట సర్వీస్ రోడ్డు పూర్తిగా మునిగిపోయింది. దొరబండ దాములూరు మధ్యలో చిలుకూరు బ్రిడ్జి దగ్గర రోడ్లపై నీరు ప్రవహించడంతో రోడ్లన్నీ జలమయం. దొరబండ దాములూరు రాకపోకలు బంద్. కేతనకొండ కొటికలపూడి మధ్యలో వాగు రావడంతో.
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాల గ్రామంలో హైవే, నేషనల్ హైవే హైదరాబాద్ విజయవాడ వచ్చే హైవేలో చెరువు కట్ట తెగి ఇక్కడ చూడండి ఎలా పారుతున్నాయో నీళ్లు. తెల్లవారుజామున నాలుగు ఐదు గంటలకి చెరువు కట్ట తెగిందని ఇక్కడ కొంతమంది అంటున్నారు. ఎన్ని గంటలు తెగిందంటే నాలుగింటికి.
నాలుగు నాలుగు.
నాలుగింటికి చెరువు కట్ట తెగి తెగి ఇక్కడ ఎటు ట్రాఫిక్ అటు ఆగిపోయింది. అటు చూడండి లారీలు, ఒకసారి లారీలు చూడండి. అయితే ఎక్కడైతే చాలా ఆ చెరువు కట్ట తెగడం వల్ల పొలాలు మొత్తం నీట మునిగి చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఎటు వెళ్ళగానే అటువైపు లో బ్రిడ్జిలో నీళ్లుండి చెవిటికల్లు, ఆ కొత్తపేట, ఆతుకూరు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటు కంచికచర్ల వెళ్దామన్నా ఇక్కడ చెరువు కట్ట తెగి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడండి, ఏమండి.